హాయ్ ఫ్రెండ్స్, నేను SSJ వాల్గో వీడియోస్. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మీకు 100 సంవత్సరాల నిండిన మామిడి చెట్టు గురించి అయితే చెప్తాను ఫ్రెండ్స్. మా విలేజ్లో అయితే మంచి పేరు అయితే ఉంది ఫ్రెండ్స్ ఇది. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోదాం. హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఒకసారి. ఇదైతే మొత్తం ఇదంతా మామిడి తోట ఫ్రెండ్స్. ఇక్కడ ఉన్న చెట్టు అయితే ఇది దీనికి 100 సంవత్సరాలు అయితే నిండింది ఫ్రెండ్స్. ఇక్కడ ఉన్న గ్రామస్తులు అయితే దీనికి 100 సంవత్సరాలు నిండిందని అంటున్నారు ఫ్రెండ్స్. నాకైతే కూడా నాకు తెలియదు ఫ్రెండ్స్. నిన్న మా ఫ్రెండ్ ఒకడు వచ్చి తోటలోకి సరదాగా వెళ్దాం రా మామ అని తీసుకెళ్ళాడు. వెళ్ళాను ఫ్రెండ్స్. నేను అయితే ముందే నమ్మలేదు. నేను చూశాను చెట్టు. ఈ చెట్టు అయితే చాలా పురాతకాలమైన చెట్టు అయితే ఇది. నేను కూడా చూసి అయితే చాలా ఆశ్చర్యపోయాను. ఇదేం చెట్టురా బాబు అనుకున్నాను. దాని మొదలు వచ్చి అబ్బో చాలా అయితే చాలా లావుగా ఉంది ఈ చెట్టు అయితే. చూసి నేను కూడా ఫస్ట్ టైం ఇది చాలా ఆశ్చర్యపోయాను. చూడండి ఫ్రెండ్స్, ఇది మొత్తం ఇదంతా కూడా మామిడి తోట ఇది. ఒకసారి చూడండి, ఒక్కో చెట్టు మొదలైతే ఎంత ఉందో చూడండి ఒకసారి ఫ్రెండ్స్. నేనైతే చూపిస్తున్నాను మీకు, చూడండి ఒకసారి. చెట్టు మొదలు ఇది మామిడి చెట్టు. దాన్ని ఫ్రెండ్స్ అలాగే కొంచెం ఎదరగలుగుతున్నాను చూడండి ఒకసారి. నేనైతే ఎప్పుడు వెళ్ళలేదు, ఇదే ఫస్ట్ టైం ఆ తోటలోకి అయితే నేను చాలా ఆశ్చర్యపోయాను ఫ్రెండ్స్. ఒక్కసారి చూడండి ఫ్రెండ్స్, అవన్నీ కూడా మామిడి చెట్లే. 100 సంవత్సరాలు మామిడి చెట్టు అన్నాడు. మామిడి చెట్టు అన్నాడు. నేను కూడా ఆశ్చర్యం, ఇదేట్రా 100 సంవత్సరాలు మామిడి చెట్టు ఉంటుందేట్రా, ఉత్తిదా నిజమా అని అడిగాను నేను. సరే మామ నడే వెళ్ళి నీకు చూపిస్తాను నడని తీసుకెళ్ళండి తోటలోకి. నేను కూడా నమ్మలేదు ముందైతే. చూడండి ఫ్రెండ్స్, చెట్టు మొదలై చూడండి.